నమస్తే అండి, మైసెల్ఫ్ రామ్ రాకేష్, ఆలయం రియాల్టీ కంపెనీ రిప్రజెంటేటివ్ గా ఉన్నాను ఇక్కడ. సో జోగిపేట అనేది మనకు అందరికి కూడా ఏదో ఒక చిన్న టౌన్ అనుకుంటారు, కానీ ఇది ఒక పెద్ద మున్సిపాలిటీ అండి. ఇలాంటి మున్సిపాలిటీలో మేము ఒక ట్వంటీ ఫైవ్ ఏకర్స్ లో మెగా గేటెడ్ కమ్యూనిటీని మేము డెవలప్ చేయడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలోనే మీడియా మిత్రులందరూ రావడం జరిగింది. Thank you so much అండి, thanks for coming. So ఇక్కడ మనం అద్భుతమైన వెంచర్ అనేది డెవలప్ చేస్తున్నాం అండి. దీంట్లో కంప్లీట్ గా సింప్లెక్స్ మరియు డూప్లెక్స్ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం. అది కూడా జోగిపేట వాస్తవ్యులకి చాలా తక్కువ బడ్జెట్ లో అందివ్వాలని చెప్పేసి ఫస్ట్ ఒక హండ్రెడ్ సింప్లెక్స్ హౌసెస్ ని మనము థర్టీ నైన్ ల్యాక్స్ కే ఆఫర్ లో ఇస్తున్నాం. థర్టీ నైన్ ల్యాక్స్ కి two B H K one fifty square yards land ఏరియాలో ఒక పెద్ద gated community with swimming pool, club house, function hall, children's play area. Just మీరు గ్రాండ్ ఎంట్రన్స్ ఆర్చ్ చూసుకుంటేనేనండి చాలా లావిష్ గా ఉండే ఒక ఆర్చ్ అనేది మనం ప్రొవైడ్ చేస్తున్నాం. సో క్లబ్ హౌస్ లో ఫంక్షన్ హాల్, ఇండోర్ గేమ్స్. జనరల్ గా మనం జోగిపేటలో అనుకోగానే చిన్న ఇల్లులు, ఇరుకు సందులు అనుకుంటారు. కాదండి, ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ కూడా వచ్చింది. సో ఇలాంటి సొసైటీలో మన ఇల్లు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మన రెస్పెక్ట్, మన పిల్లల భవిష్యత్తు మారే అవకాశం ఉంటది. కాబట్టి ఇలాంటి చోట ఒక ప్రీమియం సెగ్మెంట్, హై ప్రొఫైల్స్ వస్తున్నారు. బీహెచ్ఈఎల్ వాళ్ళు రీసెంట్ గా ముప్పై ఇల్లులు గ్రూప్ హౌసెస్ కింద వాళ్ళందరూ తీసుకున్నారు. రిటైర్మెంట్ అయిన తర్వాత ఇలాంటి పీస్ఫుల్ ఏరియాలో మేము ఉండాలని చెప్పేసి. ఎందుకంటే హైదరాబాద్ కాంక్రీట్ జంగల్ అయిపోయింది, అందరూ ఇరుకు ఇరుకు ఇల్లులలో, కాంక్రీట్ జంగల్లో, అపార్ట్మెంట్స్ లో ఇబ్బంది పడుతున్నారు. సో అందరూ ఒక పీస్ఫుల్ వాతావరణానికి వస్తున్నారు. సో జోగిపేటలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గొప్ప అవకాశం అండి. ముప్పై తొమ్మిది లక్షలకే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది వస్తుంది అంటే ఈ రేటుకి మీరు సొంతంగా స్థలం కొనుక్కొని కట్టుకున్నా కూడా అవదు. సో అంత బ్యూటిఫుల్ ప్రైస్ కి వస్తుంది. సో కొంచెం త్వరగా మీరందరూ కూడా క్విక్ గా డిసిషన్ తీసుకొని ఇమ్మీడియట్ గా వచ్చి విజిట్ చేయండి. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు నచ్చుతుంది, టూ హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్ లో మీకు చాలా బ్యూటిఫుల్ ఎమ్యూనిటీస్ ఉన్నాయి. ఇప్పుడు కొనుక్కున్న వాళ్ళకి అప్రాక్సిమేట్లీ ఒక పది లక్షలు సేవ్ అవుతుందంటే నమ్మండి. ఎందుకనంటే స్విమ్మింగ్ పూల్, ఎమ్యూనిటీస్ వీటన్నిటికి మేము ఐదు లక్షలు ఛార్జ్ చేస్తున్నాం. అవి ఇప్పుడు మీకు ఇప్పుడు ఏదైతే ఈ రోజు డేట్ నుంచి మనకు చూసుకున్నట్టయితే కమింగ్ టెన్ డేస్ లో ఈ ఆఫర్ లో ఈ ఛార్జెస్ ఏమీ లేవు. సో కాబట్టి పది లక్షలు సేవ్ చేసుకోండి. ఈ కమ్యూనిటీలో మనము అరవై లక్షలకి ఇల్లు అమ్ముతాం వెరీ సూన్. ఏది కమింగ్ ఒక సిక్స్ మంత్స్ లో అరవై లక్షలకి ఇల్లు అమ్ముడుపోతుంది. అంటే మీరు ఒకవేళ ఒక రెండు మూడు ఇల్లులు కొనుక్కొని రేపు ఒక ఆరు నెలల తర్వాత మీరు సేల్కి పెట్టుకున్నా కూడా మీకు మంచి ప్రాఫిట్ లో ఉంటారనమాట. సో ఇది ఇన్వెస్ట్మెంట్ పరంగా ఉపయోగపడుతుంది, మీ పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది. అట్ the same time జోగిపేటలో ఉన్న మనందరి రెస్పెక్ట్ పెరగడానికి కూడా ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోకండి. మన క్లబ్ హౌస్ కానీ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్ ప్లాన్ ఉంది. ఒకసారి లైవ్ లో విజిట్ చేయండి. అన్ని కూడా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. మొత్తం thirty feet, sixty feet, forty feet roads ఉన్నాయి. ఆరు పార్కులు ఉన్నాయి. సో బ్యూటిఫుల్ ఎక్స్ట్రాడినరీ డెవలప్మెంట్స్ అవుతున్నాయి. సో మీరు ఇలాంటి అవకాశాన్ని ఉపయోగించుకొని మీ స్థాయిని పెంచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
మీరు స్క్రోల్ చేయండి అట్లా మళ్ళీ.
Offer thirty three thirty nine lakhs. ఇది ఎంట్రన్స్ ఆర్చ్. ఆర్చ్ మనకు చూసుకుంటే సెక్యూరిటీ రూము, గేట్, మంచి గేటెడ్ కమ్యూనిటీ. ఇది వచ్చేసి క్లబ్ హౌస్ అనమాట. మనకు complete view as it is వస్తుంది మీకు చూసుకుంటే. ఇది క్లబ్ హౌస్ ఎంట్రీ, లోపలికి వెళ్ళే దారి. ఇదంతా క్లబ్ హౌస్ సంబంధించింది. ఇది క్లబ్ హౌస్ ఫ్లోర్ ప్లాన్. మనం హౌస్ కట్టించేది ఈస్ట్ ఫేసింగ్ ఇలా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లోర్ ప్లాన్ చూసుకుంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఈ విధంగా ఉంటుందండి. ఇది west facing house floor plan, house elevation. ఇది ఫ్లోర్ ప్లాన్. ఇది కంప్లీట్ లేఅవుట్ అండి. ఇది twenty five acres total layout. All sixty feet, forty feet and thirty feet roads అనమాట.
ఒక్కో ఫ్లాట్ ఎంత ఉంది అది? One fifty.
One fifty square yards ఉన్నాయి, one sixty five square yards ఉన్నాయి, two not two square yards ఉన్నాయి మనకి. డిఫరెంట్ డిఫరెంట్ ఇవన్నీ ఎమ్యూనిటీస్, బాక్స్ క్రికెట్ కానీ, children's play area, shuttle court, ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా మనం డెవలప్ చేస్తున్నాం. మీరు విత్ ఇన్ ఒక వన్ వీక్ అయ్యేసరికి మార్పులు మొత్తం కనబడతాయి అలా.